నుంచి ఎంత దరిద్రంగా ఉంది తెలుసా? ల్యాండ్ అక్విజిషన్ ఆరు కోట్లు, ఎకరాకు ఆరు కోట్లు ఇచ్చాము.
రోడ్ల మీద పడి ప్రతి చేస్తున్నారు. ఆలోళ్ళు మొగోళ్ళు కింద పిల్లోళ్ళు పట్టా కూడా పట్టించుకున్న వాళ్ళు లేరు. ఆ గుంతలో చూస్తే కన్నా బండి రాత్రి అయితే నిన్న తెలుగుదేశం కార్యకర్తలు ఇద్దరు పడినారు. మందు తాగుంటారు, చూసుకోలే జనాన్ని పడినారు. వచ్చి లేపే వాళ్ళు కూడా లేరు.
కాలనీ పిల్లలకు
పప్పులు ఎవరు లేపుతారు సార్?
అడగచ్చు కదా.
మేడం, చెప్తున్నాము. ఆ పంచాయతీ ఆఫీసులో ఎవరు ఉన్నారు తెలియదు, ఎంఆర్ ఆఫీసులో ఎవరు ఉన్నారు తెలియదు.
ఇన్ఛార్జ్ ఉంటాడు కదా ఆయన.
తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ అడగమంటే అట్లా దేవా.
ఎవరని చెప్పాలి? ఎవరని వాళ్ళు ఎవరని పోయి అడగాల?
నరకం.
ఇంకా వాన పడ్డట్టు మామూలుగా అనుకుంటారు. పెట్టుకున్నాను యాడికి కాదు.
ఈ వాసన పట్టుకోలేక పరిస్థితి. మీరు ఇంకా అంత ముందుకు వచ్చి తొంగ చూడండి.
అందరికి నమస్కారం. మా పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి, అలాగే ఎంపీ అవినాష్ అన్నకి, అలాగే రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఉన్న వేంపల్లి వేంపల్లి సతీష్ అన్నకి అందరికీ కూడా ముందుగా నా నమస్కారాలు. ఈ రోజున వేంపల్లిలో ఉండేటువంటి Y S R Vivekananda degree college, government degree college ముందు ఉన్నా నేను. గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ అంటున్నారు, ఏంటి వెనకాలంతా శిథిలావస్థలో ఉంది అని మీకు అనుమానం రావచ్చు. ఎస్, జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు గత ఐదు సంవత్సరాల్లో విద్యా రంగానికి సంబంధించి ఎన్ని సంస్కరణలు చేశారో మనందరికీ తెలుసు. రాష్ట్రంలో ఇప్పటి వరకు గతంలో ఏ సీఎం చేయనంతగా డెబ్బై రెండు వేల రెండు వందల పంతొమ్మిది కోట్ల రూపాయలు, దగ్గర దగ్గర డెబ్బై రెండు వేల ఐదు వందల కోట్లు విద్యారంగానికి ఆయన ఖర్చు పెట్టడం జరిగింది. అందులో భాగంగానే ఎన్నో కళాశాలల్ని ఆయన శాంక్షన్ చేయడం జరిగింది ఎన్నో నియోజకవర్గాలకి. అందులో ఇది కూడా ఒకటి. ఇరవై కోట్ల నిధుల్ని కేటాయించి ఇక్కడ డిగ్రీ కళాశాల ఏర్పాటు చేయడానికి ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన చేస్తే, మన గవర్నమెంట్ ఉన్నప్పుడు సగానికి సగం పనులు, ఆల్మోస్ట్ సగం కూడా కాదు, ఇంకా చాలా వరకు పనులు అయిపోయాయి. కొద్ది పనులు మాత్రమే పెండింగ్ ఉండిపోయాయి. ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం అవుతున్నా కూడా ఆ పెండింగ్ బిల్లులు రిలీజ్ చేయట్లేదు, ఈ వర్క్ కంప్లీట్ అవ్వట్లేదు. ఇదే ఈ పార్టీ కనుక ఇది పూర్తయిపోయి ఉంటే మొత్తం వేంపల్లికే ఇది ఒక ల్యాండ్ మార్క్ గా ఉండేది, ఇది ఒక హైలైట్ గా ఉండేది మొత్తం ఈ వేంపల్లిలోనే. చుట్టుపక్కల లొకేషన్ అంతా కూడా చూస్తే విద్యార్థులు చక్కగా చదువుకోవడానికి అనువైన వాతావరణంలో కట్టినటువంటి ఒక డిగ్రీ కళాశాల ఇది. మరి ఇంత మంచి కళాశాలని ఎందుకు బిల్స్ రిలీజ్ చేసి విద్యార్థులు చదువుకునే విధంగా ఎందుకు కూటమి ప్రభుత్వం ఆలోచన చేయట్లేదు? ఇక్కడ నుంచి మన విద్యాశాఖ మంత్రి గారు గౌరవనీయులైన నారా లోకేష్ గారికి ఒక చిన్న విన్నపం, త్వరలో ఈ పెండింగ్ బిల్స్ మీరు రిలీజ్ చేస్తే ఎంతో మంది విద్యార్థులు ఇక్కడికి వచ్చి చదువుకుంటారు, వాళ్ళ భవిష్యత్తు బాగుంటుంది. ఎందుకంటే విద్య ఒక్కటే మన జీవితానికి వెలుగునిచ్చేటువంటి అసలైన జ్యోతి. ఈ విషయాన్ని మీరు గమనించగలరు అని అనుకుంటున్నాను. అండ్ మన జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి అద్భుతమైన కళాశాలలు, ఎన్నో కళాశాలల్లో ఇది కూడా ఒకటి అని ఈ సభాముఖంగా చాలా గర్వంగా చెప్పుకుంటున్నాం. అలాగే ఈ వేంపల్లిలో హనుమాన్ జంక్షన్ నుంచి వైఎస్ఆర్ గారి విగ్రహం వరకు ఉండేటువంటి రోడ్డు, అలాగే వేంపల్లి నుంచి మన కడపకి వెళ్ళేటువంటి రోడ్ ఏదైతే ఉందో ఆ రోడ్డు కూడా ఓపెన్ డ్రైనేజ్ ఉండేది ఇది వరకు. సో దాన్ని కూడా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ రూపొందించాలని చెప్పి అప్పట్లో మన రోడ్ అంతా స్క్రాప్ చేసి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ చేయాలని చెప్పి ఆలోచన చేసి పనులు మొదలు పెట్టడం జరిగితే, మన ప్రభుత్వంలో ఉన్నప్పుడు కొన్ని పనులు అయ్యాయి.
మళ్ళీ ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని పట్టించుకునే నాదుడు లేడు. ఆ పనిచేసేటువంటి కాంట్రాక్టర్ని కూడా బెదిరించి వర్క్ వదిలేసి పారిపోయేలా చేసినటువంటి ఘనత మన కూటమి ప్రభుత్వం ఈ రోజున. అంటే మీరు ఎక్కడ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి పేరు వచ్చేస్తుందో, ఆయన తలపెట్టిన పనులు కాబట్టి, ఆయన హయాంలో మొదలుపెట్టినటువంటి పనులు కాబట్టి అని చెప్పి మీరు అలా అర్ధాంతరంగా పనులు అలా వదిలేస్తే ఈ రోజున ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ విషయాన్ని మీరు గమనించాలి. ప్రజల విషయంలో, విద్యార్థుల విషయంలో దయచేసి రాజకీయ కోణంలో చూడకుండా వాళ్ళ కోసం ఆలోచించి మీరు ఇవన్నీ కూడా పూర్తి చేస్తారు, ఆ బిల్స్ రిలీజ్ చేస్తారు అని కోరుకుంటున్నాము. జోహార్ వైఎస్ఆర్, జై జగన్.
జై జగన్.